కిళియే కిళియే మణి మణి మేఘ.
సరేనే, మళ్ళీ వస్తా.
ఆ! ఓకే.
మీ ఆయనతో కాసేపు మాట్లాడి.
అట్లాగే. అలాగే. నువ్వు చెప్పిన జోక్ చాలా బాగుంది తెలుసా?
ఏమండి, బాగున్నారా అండి?
బాగున్నానండి.
ఈ రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుకుంటున్నారు, పోట్లాడుకుంటున్నారండి.
అవునండి.
నా ఫ్రెండ్ దొరకడం చాలా అదృష్టం అండి బాబు మీకు.
అవునండి. అవునండి. చాలా చాలా ప్రేమగా చూసుకుంటుంది.
చాలా మంచిదండి.
సో దగ్గర అని చెప్తాను. మా ఆవిడ పరమ గయ్యాళండి బాబు. ఆహా!
అదేంటి బాబు, ఇప్పుడే అంత మంచిదని పొగిడావు?
<laughs> ఏం లేదండి. అసలు విషయం ఏంటంటే <laughs> మా ఆవిడ నుంచోమంటే నేను నుంచుంటానండి. మా ఆవిడ కూర్చో అంటే నేను కూర్చుంటానండి.
అదేంటండి ఉన్నట్టుండి మాట మార్చారు?
మా ఆవిడ ఏం చెప్తే అది చేస్తానండి.
వెళ్ళొస్తానండి.
ఎక్కడికి పోతావో చిన్నవాడా?
శ్రీలో టీ తీసురా.
ఆ! ఆ! తెస్తున్నా అండి.
టీ తీసుకురావటానికి ఇంతసేపా?
ఆహా! మీ టీ తీసుకురావడానికి నేను ఎంత త్యాగం చేశానో తెలుసా?
ఏం త్యాగం చేసావేంటి?
ఆహా! రోజు వచ్చే సీరియల్‌ని పక్కన పెట్టేసి మీ గురించి టీ కాచుకొని తీసుకొచ్చాను.
అబ్బో!
హ్మ్.
ఇంకా నా కోసం ఎటువంటి త్యాగాలు చేసావు నువ్వు?
మా నాన్నమ్మని వదిలేసా, మా తాతని, మా అమ్మమ్మని, మా పెద్దనాన్నని, మా పెద్దమ్మని, బాబాయిని, పిన్నిని, అక్కని, చెల్లిని, తమ్ముణ్ణి అందరిని వదిలేశాను. చివరికి నా కన్న తల్లిదండ్రులు కూడా వదిలేసి మీ గురించి నేను వచ్చేసానండి. ఇంతకంటే పెద్ద త్యాగం ఇంకేమైనా ఉంటుందా?
నేను కూడా నీకోసం చాలా చాలా పెద్ద త్యాగం చేశాను తెలుసా?
ఏమిటో అంత త్యాగాలు.
ఏం లేదు, నన్ను ఎంతగానో ప్రేమించిన ఇద్దరు లవర్స్ని వదిలేసి నీకోసం వచ్చాను. ఏమైంది?
మొన్న ఇంట్లో కూరలు లేవు, కొంచెం మార్కెట్కి వెళ్ళి కూరలు తెచ్చుకుందాం రావే తోడుగా అన్నా. నేను రాను పో అని అన్నది. నిన్నటికి నిన్న సినిమాకి వెళ్దాము, టిక్కెట్లు నేనే పెట్టుకొని ఆటోలో తీసుకెళ్ళి ఆటోలో తీసుకొస్తానే అన్నాను. అయినా కూడా నేను రాను అంది. ఎంత మార్పండి ఇంతలో.
మన పని మనిషిలో చాలా చాలా మార్పు వచ్చింది తెలుసా? నేను ఏ పని చెప్పినా అమ్మగారు చెప్పిన పనే నేను వింటలేదు, మీ మాట ఏంటి మీ పని ఏంటి నేను చేసేది పో అని అందే.
అవునా? ఇంతకీ మీరు పనమ్మాయితోటి ఏం పని చెప్పారు? అది ఏం పని చేయనన్నది?
ఏమీ లేదే, చాలా చాలా సింపుల్.
హ్మ్.
అమ్మగారు ఊరు వెళ్ళారు, 4 రోజుల పాటు అమ్మగారు తిరిగి రారు.
హ్మ్.
ఈ 4 రోజులు నాతో తోడుగా నీడగా ఉండవా అన్నాను.